హాయ్ అండి, welcome back to Aryan's home. ఎలా ఉన్నారు మీరంతా? నా చేతి గోరింటాకు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము రాజమండ్రి అయితే వెళ్తున్నాము. రాజమండ్రి రీచ్ అవ్వగానే కొవ్వూరు బ్రిడ్జ్ అనమాట అది. కింద గోదావరి, పైన మబ్బులు, చల్లటి గాలి, ఎంత బాగుందంటే అసలు తనివి తీరలేదనమాట చూడడానికి, ఇంకా చూడాలనిపించింది. సో నాకైతే డాక్టర్ హాస్పిటల్కి అయితే టైం అయిపోయింది. సో మేము హాస్పిటల్కి రీచ్ అయ్యి నేను డాక్టర్కి చూపించుకొని రిటర్న్ అయ్యేటప్పటికి అక్కడ మహాకాళేశ్వర స్వామి ఆలయం ఉంది అంటే సో అక్కడికి వెళ్ళి చూస్తున్నాం అనమాట. ఈలోపు ఆర్యన్ బాబు బిస్కెట్ తింటున్నాడు. సో మేమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాం. ఇదండి టెంపుల్ అయితే. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది. ఇక్కడ ఏంటంటే నాలుగు వైపుల నుంచి శివలింగానికి అయితే లోపల దారి ఉంటుంది అనమాట. సో ఇటువైపు back side, left, right side అలాగా 4 సైడ్స్ నుంచి లోపల ఒకటే శివలింగానికి దారి ఉంటుంది. సో మేము వెళ్ళే టైంకి మాకైతే దర్శన భాగ్యం కలగలేదు. ఇంకేంటంటే టెంపుల్ మొత్తం ఒకసారి చూసి ఎంత ప్రశాంతంగా ఉందంటే అట్లా. అలాగే గోదావరి ఒడ్డున కదా, చల్లటి గాలి కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆర్యన్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. సో అలాగే ఒకసారి గోదావరిని కూడా చూపిద్దామని గోదావరి గట్టుకు కూడా తీసుకొచ్చాను ఆర్యన్ని. సో అక్కడ అమ్మమ్మ మనవడు ఆడుకుంటున్నారు. మేము ఈలోపు గుడి దగ్గర ఒక 4 పిక్చర్స్ తీసుకున్నాము. తీసుకున్నాక మేము ఇంటికి రిటర్న్ అయ్యి వచ్చేసామన్నమాట. రిటర్న్లో వచ్చేసాక మార్నింగ్ అంతా జర్నీ చేసి ఉన్నాము, తిరిగేసి ఉన్నాం కదా, చాలా హెడేక్ అనమాట. ఇంటికి రాగానే కొంచెం టీ తాగి అమ్మ చేతితో హెయిర్ మసాజ్ ఆయిలింగ్ చేయించుకుంటూ మసాజ్ చేయించుకుంటే అమ్మ ఆ తృప్తే వేరు. అసలు ఇలాగా మీ మదర్స్తో హెయిర్కి ఆయిల్ అప్లై చేయించుకొని మసాజ్ చేయించుకోవడం ఎంతమందికి ఇష్టమో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో వ్లాగ్ అయితే ఇదనమాట. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching.